We are celebrating Space Week in October twenty-fourth to October ninth. So our షార్ and Narayana Engineering College collaboration, we are celebrating Space Week. And this theme of this year is space and climate change. The observations, we are conducting so many S C programs and quiz programs in our school and colleges also. Come forward and participate in Narayana Engineering College and make space and support షార్. Thank you.
నేను డిప్యూటీ జనరల్ మేనేజర్ శ్రీహరికోట ఇస్రోలో పనిచేస్తున్నాను. ఈసారి ఈరోజు మేము నెల్లూరుకు వచ్చున్నాం స్పేస్ వాక్ చేయడానికి. ఇస్రో తరఫున షార్ సెంటర్ ప్రోగ్రామ్ రాజరాజన్ గారి లీడర్షిప్లో మా డైరెక్టర్ గారు ఈరోజు స్పేస్ వాక్ చేస్తున్నాం. ఇప్పుడు వరల్డ్ స్పేస్ వీక్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అది ఈవెన్ యునైటెడ్ నేషన్స్ ఇచ్చిన థీమ్ ఈ సంవత్సరం స్పేస్ అండ్ క్లైమేట్ చేంజ్. ఈ రెండు ఇంటర్లింక్డ్ ఉండి, క్లైమేట్ చేంజ్ అంటే మనం అందరూ చూస్తున్నాం, ఇప్పుడున్న ల్యాండ్ స్లైడ్స్ ఎకో సిస్టమ్ ఫుల్గా దెబ్బతినింది. సో ఇప్పుడు ల్యాండ్ స్లైడ్స్ వస్తున్నాయి, ఫ్లడ్స్ వస్తున్నాయి, డిఫరెంట్ సైక్లోన్స్ వస్తున్నాయి. అనుకోకుండా టెంపరేచర్స్ మీరు చూసారంటే ఈ మధ్య ఢిల్లీలో ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంది, నిన్న nellore లో ఫార్టీ డిగ్రీస్ ఉంది. ఇలాంటి చేంజెస్ ఎందుకు వల్ల వస్తున్నాయి అని తెలుసుకునే దానికి శాటిలైట్స్ మనకి ఇస్రో లాంచ్ చేస్తుంది. ఆర్ఐ శాట్, ఇన్సాట్, క్యార్టోశాట్, వీటి ద్వారా ముందే ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. అది ప్రజలు ఉపయోగించుకొని ఎక్కడెక్కడ డిఫారెస్టేషన్ జరిగిందో అక్కడ ప్లాంట్స్ నాటడం, ఎక్కడెక్కడ ఓవర్ కన్స్ట్రక్షన్స్ అయిపోయిందో అక్కడ కన్స్ట్రక్షన్ స్టాప్ చేయటం, ఇలా తీసుకుంటే నెక్స్ట్ పబ్లిక్ ఇక్కడ ప్రశాంతంగా బతకడానికి నెక్స్ట్ టూ డెకేడ్స్ ఇప్పుడేం యాక్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ వన్ డికేడ్లో మనకి ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నాయి. ఈరోజు ప్రాబ్లమ్స్ కంటే డబుల్ ఫేస్ అవుతాం. సో స్పేస్ ఇస్రో తరఫున మేము ఇక్కడికి వచ్చాము. మేము టోటల్ పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయాలి, ఇది అవుట్ రీచ్ ప్రోగ్రామ్, ఎడ్యుకేట్ చేయడానికి వచ్చాము.
మన శాస్త్రవేత్తల మరియు ఇంజనీర్ల శక్తి సామర్థ్యాలకు ఇస్రో సంస్థ ఒక పెద్ద తార్కాణం. ప్రపంచంలోనే ఇస్రో ద్వారా మనము స్పేస్ టెక్నాలజీలో ఉన్నత స్థానం పొందడం జరిగింది. ఇస్రో షార్ సెంటర్ వారు పంపించే ఉపగ్రహాల ద్వారా మనము వాతావరణాన్ని గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కమ్యూనికేషన్స్ మరియు మనకు ఎంటర్టైన్మెంట్గా ఉండే టెలివిజన్ కూడా ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఈ రో ఈ వారంలో స్పేస్ వీక్గా మనము అనౌన్స్ చేయడం జరిగింది. షార్ సెంటర్ వాళ్ళు నారాయణ ఇంజనీరింగ్ కాలేజీకి ఈ వారోత్సవాలు జరపడానికి అవకాశం కల్పించారు. వారికి మా కృతజ్ఞతలు. ఇక్కడ మేమంతా ఆ ఇస్రో సంస్థ చేస్తున్న పనులన్నింటి కూడా డిస్ప్లే పెట్టడం జరుగుతుంది. అవే కాకుండా నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు కూడా సైన్స్ అండ్ టెక్నాలజీలో చేస్తున్న ఎక్స్పెరిమెంట్స్, విద్యార్థులు, ఉపాధ్యాయులు వాటిలో ఎలా పాల్గొంటాను కూడా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది.
స్పేస్ వీక్ అనేది మెయిన్ గ్లోబల్ వార్మింగ్ గురించి, పర్యావరణం గురించి, అలానే స్పేస్కి సంబంధించిన మన ప్రకృతి పర్యావరణానికి సంబంధించిన మనం పంపించే శాటిలైట్స్ ద్వారా మనకి ఎక్కడెక్కడ ఫారె డిఫారెస్టేషన్ ఎక్కడెక్కడైతే జరుగుతుందో దాని గురించి స్పేస్ ద్వారా మనం కనుక్కోవడం జరుగుతుంది. పెద్దలు చెప్తారు, వృక్షో రక్షతి రక్షితః అని. ఎందుకంటే మొక్కలు లేకపోతే ఆక్సిజన్ ఉండదు. ఆక్సిజన్ లేకపోవడం వల్ల కార్బన్ కార్బన్ పెరుగుదల వల్ల మనకి పర్యావరణ సమతుల్యం దెబ్బతింటుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఎక్కడ పడ్డా కూడా వర్షాలు స్టార్ట్ అయితే అంతులేని వర్షాలు పడుతూ ఉన్నాయి, వరదలతోటి ముంచెత్తుతూ ఉన్నాయి. లేకుంటే మరి కంప్లీట్ డ్రాట్ అయ్యే ఏర్పడే పరిస్థితి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా పర్యావరణ సమతుల్యం దెబ్బతింటం వల్ల, గ్లోబల్ వార్మింగ్ వల్ల.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.